భారీ బహిరంగ సభ పెట్టుకున్నాం మనం. ఈ యొక్క పార్టీలో కూడా మోసపోతారు మళ్ళీ. ఇప్పుడు
తెలంగాణ ఏం ఎన్నికలు లేవు మన వినయాన్ని నచ్చినందుకు. రేపేం ఎన్నికలు లేవు, ఎన్నికల గురించి రాలే మన అన్న. మనందరం ఎట్టునో చూసిపోదామని వచ్చిండు. 2500 రూపాయలు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానని చెప్పింది. ఇస్తాను అమ్మాయి వరకన్నా పడతానయా? కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, అందరికీ ఒక్క తులం బంగారం అన్నారు, ఇస్తాను అమ్మా? కాలేజ్ పోయే పిల్లల స్కూటీ బండ్లు ఏం లేవు. ఇవన్నీ గుర్తు చేసేందుకు, గతంలో మేము ఇచ్చినవి చెప్పేందుకు కాదు, మేము గుర్తు చేస్తాను. ఏంటంటే మేము ఇచ్చినవి కాదు, 2000 రూపాయల పింఛను ఇచ్చింది మనం, కేసీఆర్ గారు ఇచ్చిండు, వీరు అన్ని ఇప్పించిండు. కళ్యాణ లక్ష్మి అయినా కూడా అదే పరిస్థితి. ఇప్పుడు ఎవరికి కూడా తులం బంగారం వచ్చింది లేదు, 2500 వచ్చింది లేదు. కరెంటు ఫ్రీ అన్నారు, అది వచ్చుడు లేదు. ఈ కరెంటు ఇప్పటికీ 24 గంటలు ఉంటుంది అని చెప్పానంటే కేసీఆర్ గారి దయనే. గతంలో ఎండాకాలం వస్తే మనందరికీ ఎండల ఉత్తనే బయట కూర్చొని ఊపుకునే వండుకునే పరిస్థితి. కరెంటు పోలే, ఆ ఘనత కేసీఆర్ గారిది. ఈరోజు ఈ ప్రభుత్వం మాయ మాటలు చెప్పి మనందరినీ బ్లఫ్ చేసి ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇవన్నీ మనం గమనించాలి. రేపు జరగబోయే స్థానిక ఎన్నికలల్లా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి, మనం చేసిన అభివృద్ధి ఏంది, మనం ఇచ్చిన పథకాలు ఏందని. ఈరోజు మనం పార్టీ పెట్టి 25 సంవత్సరాలు అవుతున్నది. తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఎంత తెలంగాణ అయితే ఏ విధంగా కొట్లాడితే మీ అందరి సహకారంతో ఈరోజు తెలంగాణ సాధించుకున్నాం. మనందరం కష్టపడితేనే తెలంగాణ వచ్చింది. అదే పార్టీ పుట్టి ఇప్పటికీ 25 సంవత్సరాలు ఈ నెల 27వ తారీఖు. ఇప్పుడు 27వ తారీఖున ఎలకతుర్తిలో జరగబోతున్న అంగరంగ వైభవంగా, అంటే ఒక పండుగ వాతావరణంగా, ఒక 10 లక్షల జనాభాతోని కార్యకర్తలందరి సంతోషంతో కేసీఆర్ గారు చెప్పే మాటలకు ఎలకతుర్తికి రమ్మని చెప్పని ఈరోజు పిలుపునిచ్చేందుకు ఈరోజు మన అన్న వినయన్న ప్రతి డివిజన్లో ఉన్న కార్యకర్తలను మీలాంటి వాళ్ళందరికీ కూడా చెప్పేందుకు, అక్కడ జరగబోయే కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడేందుకు, దాన్ని వివరించేందుకు ఈరోజు మన వినయాన్ని వచ్చింది ఇక్కడికి. మీ అందరినీ కలిసే విధంగా మీ అందరి సంతోషం, మంచి చెడు ఏదున్నా కూడా చూసుకునేందుకు లోకల్లో మేము అందరం కూడా లోకల్లో ఉన్నాము. మీకు ఏమైనా పిలిస్తే వచ్చేందుకు మేము ఉన్నాము. రేపు పొద్దున జరగబోయే ఈ మీటింగ్ను మీ అందరూ విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం,
ఈరోజు వచ్చినటువంటి విషయం మీ అందరికి కూడా తెలుసు. సోదరులు సారంగపాణి గారు, మరి అదేవిధంగా khaleel గారు, సోదరులు puli rajnikanth గారు కూడా చెప్పడం జరిగింది. మన అందరికి కూడా తెలుసు, తెలంగాణ రాకముందు మన పరిస్థితులు ఏ తీరుగా ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత ఏ తీరుగా ఉండే అనేది మీ అందరికి కూడా తెలుసు. తెలంగాణ రాకముందు నీళ్లకు కటకట, కరెంటుకు కటకట, అనేక మరి ఇబ్బందులు. తెలంగాణ రాకముందు మన ఇళ్ళ పెళ్లిళ్ళు అయితే మరి కళ్యాణ లక్ష్మి వచ్చిందా ఎవరికైనా? చెప్పండి, మీరే చెప్పండి. తెలంగాణ రాకముందు వచ్చిందా కళ్యాణ లక్ష్మి? ఆ రోజు కూడా ముఖ్యమంత్రులు ఉన్నారు. ఎవరైనా మన ఇళ్ళ పెళ్లిళ్ళు అయితే ఏమైనా ఇచ్చిండ్రా? కేటీఆర్ కిట్లు ఇచ్చిండ్రా? మన ఇళ్ళల్లో ఎవరైనా గర్భిణీ మహిళలకు ఇచ్చిండ్రా? పిల్లలకు, ఆడపిల్లలకు 12,000 13,000 ఇచ్చిండ్రా? మగ పిల్లలు పుడితే 12,000 ఇచ్చిండ్రా? మరి ఇన్ని కార్యక్రమాలతో పాటు ఇక్కడ సోదరులు వచ్చేటప్పుడు లాండ్రీ డబ్బాలు ఇట్లా కనబడ్డాయి, మరి మంగళ దుకాణాలు కనబడ్డాయి, ఉచిత కరెంట్లు ఇచ్చిండ్రు కేసీఆర్ గారు. ఇప్పుడు ఇస్తుండ్రా? ఎవరికి ఇస్తలేరు. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలతోని గత 17 నెలల క్రితము జరిగినటువంటి ఎన్నికల్లో అనేక పథకాలకు మనం ఇచ్చేదానికన్నా డబల్ అన్నారు. 2,000 పెన్షన్ అంటే 4,000 అన్నారు, వికలాంగులకు 5,000 అన్నారు, మరి కళ్యాణ లక్ష్మితో పాటు మరి తులం బంగారం అన్నారు, పిల్లలకు స్కూటీలు అన్నారు. సోదరులు పులి గారు చెప్పినట్టు ఎవరికి కూడా ఏం రాలేదు. వచ్చినాయమ్మా? కానీ ఈరోజు దగాకోరు ప్రభుత్వం, మోసపూరిత ప్రభుత్వం, వాళ్ళు గద్దెనెక్కాలని చెప్పి ఈరోజు మీ అందరూ కూడా మోసపోయినారు. మనందరం కూడా మోసపోయినాం. మోసపోయినరా లేదా? మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో సరే మీరు అనుకుంటున్నారో లేదో కానీ చుట్టూ గ్రామీణ ప్రాంతాలలో, చుట్టూ వాడలలో మరొక్కసారి కేసీఆర్ గారిని చూడాలి, కేసీఆర్ రావాలి, బీఆర్ఎస్ పార్టీ రావాలి అని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. మరి మీరేం కోరుకుంటున్నారు? ఖచ్చితంగా. సో కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ 27వ తారీఖున 25 సంవత్సరాల అడుగు పెడుతున్నది. 25 సంవత్సరాలలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో ప్రజలందరినీ కూడా కలవాలి, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను కలవాలి. మరి 15-16 నెలల నుంచి ప్రజలు పడ్డటువంటి కష్టాలకు మరి దాని ప్రతిఫలంగా ఒక ప్రతిపక్ష పార్టీగా మరి కేసీఆర్ గారు అనేక మరి కార్యక్రమాల గురించి వారు ప్రసంగించబోతున్నారు. కాబట్టి మీరందరూ కూడా, మీరంటే నా ఒక చిన్న విజ్ఞప్తి, లక్షలాది మంది వచ్చే పరిస్థితి ఉన్నారు.
బాగా ఎండ కూడా తీవ్రతంగా ఉన్నది. అందరూ కూడా ఇక్కడ ఉండి గట్టిగా మరి ప్రచారం చేయండి బీఆర్ఎస్ గురించి. మరి రాబోయే స్థానిక ఎన్నికలలో ఖచ్చితంగా మన పార్టీ అభ్యర్థులు గెలిచినట్టయితే మీ వాడ, మీ ఇండ్లు, మరి కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు కూడా వచ్చేదానికి మన స్థానిక నాయకత్వం కూడా కొట్లాడతారు. మరి ఏదేమైనప్పటికీ కూడా మరి ఈ కార్యక్రమానికి మరి అందరికి కూడా విస్తృతమైన ప్రచారం చేయాలి, అందరికీ తెలియాలని చెప్పి గత 2-3 రోజుల నుంచి కూడా అనేక డివిజన్లలో ఈ కార్యక్రమం చేస్తున్నాం. మొన్న సోదరులు పున్నం గారి 5వ డివిజన్లో కూడా మరి ఈ తీరుగానే మరి అక్కడ కూడా సమావేశం నిర్వహించడం జరిగింది. అక్కడి నుంచి కూడా వచ్చి.